ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా! పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! కాశ్మీర్లో హిందువులపై టెర్రరిస్టుల దాడిని, కాశ్మీర్లో హిందువులపై టెర్రరిస్టుల దాడిని, కాశ్మీర్లో హిందువులపై టెర్రరిస్టుల దాడిని.
అధ్యక్ష మాట్లాడు.
కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్రవాద చర్యల్ని నిజామాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో జరిగిన టెర్రరిస్టు దాడిలో దాదాపు పర్యాటకులు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఇట్టి చర్యను నిజామాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ, భారతీయులం అందరం ఐకమత్యంగా ఉండి ఏదైతే టెర్రరిస్టు వ్యవస్థ ఉన్నదో కుకుటి వేలతో తీసివేయాల్సిందిగా ఈ కోరుతూ, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వెంటనే వారిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ మేము ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాము.
ఏదైతే కాశ్మీర్లో జరిగిన హిందువులపై దాడిని నిజామాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి చర్యలు భూయిష్టంగా ఉన్నాయి. చర్యలు మన ఇండియాలో ఉన్న ప్రజలందరూ ఏకతాటిగా ఉండి మన దేశం మనము అందరం ఒకటే కలిసి ఏదైతే టెర్రరిజాన్ని మొత్తంగా నశించి మనం ఇలా ఉన్న కేంద్ర ప్రభుత్వానికి ఫుల్ సపోర్ట్గా ఉండాలని చెప్పేసి గుర్తు చేస్తూ బార్ అసోసియేషన్ తరఫున విన్నవిస్తున్నాం.
కాగదా ఖండిస్తుంది అది.
ఇప్పుడు జరిగిన సంఘటనకు భారత ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోవాలంటే, మరోసారి మన ఇండియా వైపు తీవ్రవాదులు చూడకుండా వాళ్ళు ఎక్కడున్నా కానీ వాడిని దాదాపు ఒక వెయ్యి ఫీట్ల లోపల్లో వారు భూస్థాపితం చేసి మరీ మన భారతదేశాన్ని అంటే అంటే ఉగ్రవాదులు చూడకుండా ఉండే విధంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో అయితే హిందువులపై, అమాయక హిందువులపై ఇవాళ పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు దాడి చేసి హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా ఉగ్రవాదుల దాడి పెరిగిపోయింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకోవాల్సి కోరుతున్నాం. ఈ సందర్భంగా అంతర్జాతీయంగా కూడా యుఎన్ఓ ద్వారా పాకిస్తాన్ని టెర్రరిస్ట్ దేశంగా ప్రకటించి కఠిన చర్యలు తీసుకొని ఇవాళ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని విజ్ఞప్తి చేస్తూ కఠిన చర్యలు తీసుకోవాల్సిన, పాకిస్తాన్ తీవ్రవాదాన్ని నాశనం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కీ.
జై.